తగ్గిన ధాన్యం కొనుగోలు ఎక్కడ? మేము అధికారంలోకి రాగానే కల్లాల మీద ఉన్నటువంటి వడ్లను కొనుక్కుంటాము, ఐదు వందల రూపాయలు ఎక్కువ బోనస్ ఇస్తామని చెప్పిండు. క్వింటాకు ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తామన్నాడు. ఈ బోనస్ దేవుడు ఎరుగు ఉన్న ఉన్న ధాన్యాన్ని ఎవడు కొంటలేడు, ఎవడు కొంటలేడు. కాస్త వెనకకు అంత ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడక ముందుకు ఉన్నటువంటి ధాన్యం మొత్తం టకటక కొనేసిర్రు అధికారులు. కానీ వీళ్ళు అసలు కొంటనే లేరు. ఎందుకు కొంటలేరు అంటే యాభై ఆరు వేల కోట్లు అప్పు చేసిండ్రు అంటాడు. ఏది? సివిల్ సప్లై కార్పొరేషన్ మీద. కానీ తెలియని సన్నాసులు ఏంది, సివిల్ సప్లై దగ్గర ఆల్రెడీ ఇప్పటికే ముప్పై కోట్ల విలువైనటువంటి స్టాక్ ఉంది. కేంద్రం నుంచి రావాల్సినటువంటి ఎఫ్సిఐ నుంచి రావాల్సినటువంటి పదహారు వేల కోట్లు ఉన్నాయి, నలభై ఆరు వేల కోట్లు ఇప్పుడు అక్కడ ఉన్నాయి. ఎంతసేపు ఉన్న అప్పు మాత్రం చూపిస్తున్నారు కానీ అక్కడ ఉన్నటువంటి స్టాక్ కానీ మనకు రావాల్సినటువంటి పైసలు కానీ ఇంకా చూపి చూపిస్తలేరు. కానీ అక్కడ అఫీషియల్గా కూడా ఉన్నదంతా ఇరవై ఒక్క వేల కోట్లు అని చూపిస్తుంది అఫీషియల్గా వాళ్ళ వెబ్సైట్లో. కాబట్టి ధాన్యము కొనరు, కొనేటువంటి అవకాశాలు కూడా కనపడతలేవు. ఇంకెప్పుడు కొంటారు మరి? ఓవైపు నాట్లు, రైతుబంధు వేయలే, ఇట్లా ధాన్యం కొనరు, ఆ కొంటే డబ్బులు రావు, ఆ బోనసు లేదు, ఏదీ లేదు. రైతాంగము ఆగ. ఇప్పటి వరకు నలభై నాలుగు లక్షలు మాత్రమే పూర్తి చేసిరంట. దగ్గర దగ్గర ఎన్ని ఎన్ని లక్షల మెట్రిక్ టన్నులు ఉంటుంది తెలుసా? వానాకాలం సీజను దగ్గర దగ్గర కోటిన్నర మెట్రిక్ టన్నులు ఉంటుంది. నువ్వు కొన్నదంతా నలభై నాలుగు లక్షలు. ఇదే కోటిన్నర మళ్ళీ ఇప్పుడు యాసంగిలో పండించే పంట అంటే మీరు వచ్చారు కదా మహానుభావులు, మీరు రాగానే అంత కోటి మెట్రిక్ టన్నులు ఏం మండదు. నాకు తెలిసి ఈసారి ఆ సగానికి పడిపోతుంది, యాభై లక్షలకు అరవై లక్షల మెట్రిక్ టన్నులకు పడిపోతుంది యాసంగి గోయిందనే. ఎందుకంటే ఇంతకు ముందుగా నేను చూపించిన కదా, ఇంతకు ముందుగా చూపించిన కదా, ఇగో కాలువలు ఎండిపోయినాయి మొత్తం, ఉట్టినే అగో గడ్డి మొలిచి కూసుంది, నీళ్లు లేవు, ఏడ నీళ్ళు వస్తలేవు, ఏడ నీళ్ళు ఇడుస్తలేరు. సో కాబట్టి ఈ విధంగా ఉందన్నమాట పరిస్థితి. మరో ఐదారు లక్షల టన్నులు వచ్చే అవకాశం ఉంది. ఈసారి యాభై లక్షల టన్నులతో టన్నులలో పేనని అంచనా. నిరుడు అరవై నాలుగు లక్షల టన్నుల వడ్ల వడ్ల కొనుగోలు ఈసారి రికార్డు స్థాయిలో వరి సాగైన తగ్గిన సేకరణ, ఎక్కువ భాగం కొనేసిన మిల్లర్లు, వ్యాపారులు పాత అన్ని కొనేసుకున్నారు. ఓన్లీ ఎఫ్సిఐ మాత్రమే ఆగిపోయింది అట్లా. సో కాబట్టి వీళ్ళు కొనేరు, కొన్నదానికి పైసలు రావు ఇప్పట్ల. చూసి చెప్తున్నా కదా నేను.